చెప్పండి అన్న.
పేరన్నా?
పేరు మునిస్వామన్న.
ఏ ఊరన్నా?
కర్నూలు జిల్లా, ఆదోని మండలం, అలసందగుత్తి గ్రామం.
అవునా? ఏం పంట వేసినారన్నా?
బీరకాయ వేసినామన్న కొత్తగా ఈ సంవత్సరం.
ఈ కొత్తగా ఈ సంవత్సరం వేసినారా? బాగా వచ్చిందా దిగుబడి?
బాగా వచ్చిందన్న.
ఏం వాడుకున్నారన్నా దిగుబడి?
ఈ మందు ఎక్కించినప్పటి నుంచి చేను నీట్గా పూత రావడము, కాయ జంపు దిగడము, ఇంకా ఈ విధంగా పండిందన్న.
ఇవన్నీ పండింగ్ ఒక్కసారి చూపిస్తారన్నా?
ఈ విధంగా చూడండి.
బాగా వచ్చినాయి. కాయ కూడా సైజు వచ్చినాయి, పొడుగు కూడా బాగా వచ్చినాయి.
పొడుగు కూడా
దిగుబడి అని బాగుంది కదన్నా?
దిగుబడి ఏం బాగుందన్న.
బాగుందా?
మేము ఇక ఫ్లోరో,
కార్బన్,
సాయి కార్బన్, కోకాయిలు ఇది వాడడం వల్ల చేను దిగుబడి ఎక్కువ, బాగా లావు కావడం కానీ, కాయలు ఊరడం కానీ, పూతగా రాలిపోకున్నట్లు ఉండడం కానీ, తీగ సాగడం కానీ, మరి అందులో వచ్చేసి ఏది ఏమేమి చెట్టుకి ఏమి కాకోకున్నట్లు దిగుబడి వచ్చిందన్న వీటిని వాడడం వల్ల.
ఒక వాడిన దిగుబడి. ఓకే అన్న, చెప్పొచ్చు కదా అన్న వేరే వాళ్ళకి. మీరు అడుగుతున్నారా ఎవరన్నా ఏమి ఇట్లా ఏం వాడినారు ఏం లేదు?
చెప్తామన్న. అడుగుతున్నారు అడుగుతున్నారు, ఎందుకు ఏమి చేను పచ్చగుంది కదా, ఇంత దెంగ దిగుబడి వస్తున్నది, 7 కోతలు అయిపోయినావు కదా, ఈ పాటికి అయిపోవాలి కదా చేను అనే సిచ్యువేషన్స్కి అడుగుతున్నారు. మేము కూడా చూపిస్తున్నాం రైతులకి, చెప్తున్నాం ఎక్కడ దొరుకుతుంది అని కసి కూడా చెప్తున్నాం.
రైతులు చూపిస్తున్నారు ఎక్కడ దొరుకుతుందని చెప్తున్నారు, అడుగుతున్నారు. ఎక్కడ దొరుకుతుంది మరి?
ఇదనా ఆదోన్లోన లక్ష్మీ వెంకటేశ్వర ట్రేడర్స్లో మేము తీసుకున్నాం.
తీసుకున్నారా? ఓకేనా, Thank you.
ఓకే.